భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు ఉప మార్కెట్లో వ్యాపారులు అర్ధాంతరంగా పత్తి కొనుగోలు నిలిపివేయడంతో రైతులు ఆందోళనకు దిగారు. రహదారిపై బైఠాయించి ధర్నా చేపట్టగా మూడు కిలోమీటర్ల మేర రాకపోకలు నిలిచిపోయాయి. అధికారులు ఆదేశించిన విధంగా నిబంధనలతో కొనుగోలు చేయలేమని వ్యాపారులు నిలిపివేశారు. కొనుగోళ్లు తక్షణమే ప్రారంభించాలని, అధికారులు వచ్చి సమస్యను తొలగించాలని రైతులు డిమాండ్ చేశారు. మార్కెటింగ్ పోలీసు అధికారులు వ్యాపారులు రైతులతో చర్చలు జరిపారు. తాత్కాలికంగా పాత విధానంతోనే కొనుగోలు చేయాలని వ్యాపారులను ఆదేశించడంతో ఆందోళన విరమించారు.
ఆపేశారు. ఎందుకు ఆపారంటే కొత్త నిబంధనలు పెట్టారని ఏదో అధికారులు నిన్న సీసీ అధికారులు వచ్చి కొత్త నిబంధనలు పెట్టారని చెప్తున్నారు. ఆ నిబంధనలు ఏంటో మాకు చెప్పరు. వీళ్ళు ఆపారు, మా మార్కెట్లో పత్తి ఆపారు. ఇంత ముందు ఇంతకు ముందు గిట్టని రేటు ఇప్పుడు ఎందుకు వ్యాపారులకు గిట్టట్లేదు? సీసీ అధికారులు ఏం చెప్పారు? ఏం చెప్పారో బహిర్గతం కావాలి. వాళ్ళు ఈ రేట్లు చెప్పి ఈ రేట్లు కొనమన్నారు, ఆ రేట్లు అయితే మేము కొట్టలేదు అనేది బహిర్గతంగా చెప్పట్లేదు. ఎందుకు ఆపారు అనేది మేము పత్తి కొనుగోలు చేసేదాకా ఇవాళ ధర్నా కొనసాగిస్తామని సిపిఐ పార్టీగా తెలియజేస్తున్నాను.
మాకు ఇక్కడ పొద్దునే నాలుగు ఐదింటి నుంచి మాకు ఆటోలు కూడా సరిగ్గా దొరకవు. ఆరింటికి లోడ్ చేసుకొని తీరా ఇక్కడికి వస్తే మాకు పత్తి కొనుగోలు చేయం, మాకు రేట్స్ లేవు, మాకు ఇవాళ సెలవు అని చెప్పారు వాళ్ళు. ప్రతి ఒక్క ఇక్కడ వచ్చిన రైతులకు ఈ రోజు సెలవు అని ఎవరికి తెలియదు. కాబట్టి ప్రతి ఒక్క రైతులకి ఇక్కడ పత్తి కొనుగోలు చేయాలి. లేని పక్షంలో అక్కడ సీసీ దగ్గరికి వీళ్ళే అక్కడ పంపించే మార్గం చేయండి.
అర్ధాంతరంగా పత్తి కొనుగోలుని నిలిపివేయడం జరిగింది. కానీ ఇవాళ రైతు మార్కెట్కి రావాలంటే ఒక రోజు ముందు నుంచి ఆటోలు బుక్ చేసుకుని వేల రూపాయలు ఖర్చు పెట్టి పత్తి మార్కెట్కి వస్తా ఉన్నారు. కానీ ట్రేడర్స్ అర్ధాంతరంగా పత్తి కొనుగోలుని నిలిపివేశారు. ఇది సరైన మార్గం కాదు అని చెప్పి ట్రేడర్స్ దృష్టికి తీసుకెళ్తే మాకు అధికారులు కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. ఆ నిబంధనలు మాకు ఆమోదయోగ్యం కాదు, మా సమస్య పరిష్కారం అయ్యే వరకు మేము కొనుగోలు చేయమని చెప్పి ట్రేడర్స్ కూర్చున్నారు. ఇది మార్కెట్ అధికారుల దృష్టికి తీసుకెళ్తే వీళ్ళు కాలయాపన చేస్తా ఉన్నారు తప్ప కొనుగోలు ప్రారంభించేటువంటి పరిస్థితి అవపడట్లేదు. కాబట్టి తక్షణమే కొనుగోలు ప్రారంభం చేయాలని చెప్పి ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. తక్షణమే మార్కెట్లో పత్తి కొనుగోలు చేయకు చేసేంత వరకు మేము ఇక్కడి నుంచి లేచే ప్రసక్తి లేదని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.